అడ్వాన్స్ ముప్పై లక్షలు. ఏంటి షాక్ అయ్యారా? అవును, ఇండియన్ సిలికాన్ వ్యాలీగా పేరున్న బెంగళూరులో ఇంటి అద్దెలు ఇలాగే ఉంటాయని చెప్తున్నారు. బెంగళూరు నగరంలో రాను రాను అద్దె ఇంటి అడ్వాన్స్లు ఆకాశాన్ని తాకుతున్నాయి. దేశం నలుమూలల నుంచి ఉపాధి కోసం ఇక్కడకు పెద్ద ఎత్తున వలస వస్తుండటంతో ఈ నగరానికి ఎక్కడా లేని డిమాండ్ పెరుగుతోంది. దీంతో కొందరు ఇళ్ల యజమానులు దోపిడీకి హద్దే లేకుండా పోతుంది. ఫలితంగా అద్దెలు, ఇంటి అడ్వాన్స్లు చుక్కల్ని తాకుతున్నాయి. ఓ డబుల్ బెడ్రూమ్ ఇంటికి ఇటీవల ఒక యజమాని పెట్టిన డిమాండ్ చూసి అంతా షాక్ అవుతున్నారు. బెంగళూరులోని ఫ్రేజర్ టౌన్ ప్రాంతంలో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్కు టూలెట్ బోర్డు పెట్టారు. పనిలో పనిగా ముప్పై లక్షలు అడ్వాన్స్ ఇవ్వాలని షరతు విధించారు. ఇదే విషయాన్ని కొందరు సోషల్ మీడియాలో షేర్ చేయడంతో ఇళ్ల అద్దెలపై అందరూ ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ముప్పై లక్షల డిపాజిట్ చేయడానికి బదులు బిల్డర్ వద్ద ప్లాట్ను కొనుగోలు చేయొచ్చని నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు. ఇక ఈ ఇంటి గురించి owner designer interiors, premium beds, modular kitchen, వంట సామాగ్రి, power backup, security, car parking ఇలా అన్ని వసతులు ఉన్నాయని, కానీ అద్దె ఇంటికి అడ్వాన్స్ మాత్రం మైండ్ బ్లాంక్ అయ్యే రేంజ్లో ఉందని చెప్తున్నారు. బెంగళూరులో సింగిల్గా ఉండే వాళ్ళు ఇంటిని అద్దెకు తీసుకోవడం కంటే పీజీ హాస్టల్లో ఉండడం మేలు అని మరికొందరు సూచిస్తున్నారు. ఇంకొందరు అసలు వైట్ ఫీల్డ్ ప్రాంతంలో ఇల్లు అద్దెకు దొరకటమే కష్టమని, ఒకవేళ ఉన్న ఆకాశాన్ని అంటే రేట్లు చెబుతున్నారని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.